ఎమ్మెల్సీ తానుపర్తి భానుప్రసాదరావును పరామర్శించిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. నమ్మిన వారిని నట్టేట ముంచే పార్టీ బీఆర్ఎస్ పార్టీ, రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో ఉచిత మెగా వైద్య శిబిరం విశేష స్పందన లభించిందన్న గాయత్రి విద్యా సంస్థల chairman Allanki Srinivas. Peddapalli Trinity degree and P G కళాశాలలో N C C sub unit raising day కార్యక్రమం. ఎన్సీసీ ద్వారా విద్యార్థులకు నాయకత్వ లక్షణాలు, క్రమశిక్షణ, దేశభక్తి అలవడతాయన్న మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లిలో జిల్లా చదరంగ సమైక్య ఆధ్వర్యంలో పడాల చినమల్లయ్య గౌడ్ స్మారక జిల్లా స్థాయి చెస్ టోర్నమెంట్, నవంబర్లో రాష్ట్ర స్థాయి చెస్ టోర్నమెంట్ నిర్వహిస్తామన్న గడ్డాల శ్రీనివాస్. పెద్దపల్లి మండలంలో స్వచ్ఛ హీ సేవ కార్యక్రమం పాల్గొన్న జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి కాలిందిని. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఎంబీ గార్డెన్ లో ఈ నెల ఇరవై మూడున ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్న ఆయుష్ నోడల్ ఆఫీసర్ డాక్టర్ అరుణ. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ రేట్లు తగ్గించడం పట్ల బీజేపీ నాయకుల హర్షం. పెద్దపల్లి జెండా చౌరస్తాలో ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం. పెద్దపల్లి ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని సన్మానించిన మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి. పెద్దపల్లి పట్టణంలో కన్నుల పండగలా సాగుతున్న బతుకమ్మ సంబరాలు. కరీంనగర్లో All India Muslim Personal Law Board ఉపాధ్యక్షుడు, జమాతే ఇస్లామీ హింద్ జాతీయ అధ్యక్షుడు సయ్యద్ సాదాతుల్లా హుసేమిని కలిసిన తెలంగాణ ముస్లిం సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అబ్దుల్ మోబిన్. జూలపల్లి శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం. కోనరావుపేట రామాలయంలో బతుకమ్మ వేడుకలు.